Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం అనమాట. నిన్నటి వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు, thank you so much అండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇంకా మేము బీచ్లో ఫుల్గా ఎగిరిన తర్వాత రూమ్ కోసము అండ్ ఫుడ్ కోసము గాలిస్తూ ఉన్నాము, వెతుకుతూ ఉన్నాము. చాలా టూ మచ్ కాస్ట్లీ చెప్తున్నారనమాట. రూమ్స్ కూడా టూ అవర్స్కి క్లీన్ అంటే బాత్ చేసి ఫ్రెష్ అప్ అయినందుకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట టూ అవర్స్కి. అండ్ బీచ్ సరౌండింగ్స్లో ఉన్నదానికి లేదులే ఇంకా కొంచెం ముందుకెళ్ళి వెతుకుదాంలే అని చెప్పేసి వెతుకుతూ ఉన్నాము. చాలా కాస్ట్లు, two thousand five hundred, three thousand, four thousand అట్లా చెప్తా ఉన్నారనమాట. రూమ్స్ కూడా అంత క్లీన్గా లేవు. సో కొంచెం అసలు నా కంఫర్ట్గా అనిపించట్లేదు అనమాట. అందుకే ఇంకా అలా ముందుకెళ్తూ వెతుకుతూ వెతుకుతూ వెళ్తున్నాము. సంగీత వాళ్ళు వాళ్ళ మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చారంట బాపట్లకి. సో అప్పుడు ఉన్న రూమ్స్ తనకి కరెక్ట్ ఎగ్జాక్ట్ ప్లేస్ రూమ్స్ అవి గుర్తుకు రావట్లేదు. సో అలా వెతుకుతూ వెతుకుతూ తీరా చూస్తూ ఉంటే ఫైనల్లీ వాళ్ళు ఉన్న వాళ్ళు స్టే చేసిన ప్లేస్ అయితే దొరికిందనమాట. సో అక్కడే తీసుకొని అక్కడే ఉన్నాము. ఇవన్నీ మధ్యలో వెతుకుతున్న రూమ్స్ అనమాట. ఎక్కడో కార్ పెట్టేసి లోపలికి వెళ్ళి వెతుక్కొని రావాల్సి వస్తుంది. అలా వెతుకుతున్నప్పుడే దొరికింది. సిటీ మధ్యలో ఉందన్నమాట వాళ్ళు వెళ్ళిన స్టే చేసిన హోటల్ అనేది. సో మొత్తానికైతే వెతికాంలేండి, వెతికితే అది దొరికింది. ఎక్కడో మధ్యలో ఉందన్నమాట, రోడ్ నుంచి కొంచెం లోపలికి ఉంటా ఉంటుంది. ఇంకా అలా వెతికే కార్యక్రమంలోనే అంటే తడి బట్టలు వేసుకొని ఉన్నాము. ఇంకా డ్రెస్సెస్ కూడా ఏం చేంజ్ చేసుకోలేదు, ఫుల్ చలేస్తూ ఉండే అనమాట. పిల్లలకి మాత్రం మార్చాను, లక్కీగా అడుకున్ను. ప్రిన్స్కి ఇంకా అసలు టీషర్ట్ తీసేసాను, వాడికి మార్చలేదు. జున్ను బన్ను అయితే అలాగే పాపం తడి టీషర్ట్లతోని తడి తలతోనే ఉన్నారనమాట. ఇంకా వెళ్తూ ఉంటే నీళ్ళలో ఆడామంటే ఫుల్ ఆకలేసిద్ది. అలా రోడ్డు పక్కన చాయ్ సమోసా అయితే తీసుకున్నాము. ఉల్లిపాయ సమోసా చాలా టేస్టీగా ఉంది, ఫుల్ క్రిస్పీగా సూపర్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము ఆగినప్పుడు మన సబ్స్క్రైబర్ ఎవరో చూసారు, కానీ మేమై ఎందుకు ఉంటుందిలే అని చెప్పేసి పట్టించుకోకుండా వెళ్ళిపోయారంట. మేము ఇన్స్టాలో రీల్ పెట్టిన తర్వాత మీరు అక్కడ టీ కోసం ఆగారు కదా, నేను చూశాను కానీ మీరు కాదనుకున్నాను అని చెప్పేసి కామెంట్ చేశారు. మేము ఇక్కడ ఆగింది మాత్రం. ఇంకా అన్నవును నాగి అయితే చాయ్ అన్న మాకు సమోసాలు అయితే ఇప్పించేశారు, తిన్నాము. ప్రిన్స్ అమ్మకి చలేసి మొత్తం తీసేసింది. ఆ తడికి గాలి తగులుతూ ఉంటే ఇంకా బాగా చలేస్తుందని టీషర్ట్ అయితే తీసేసింది అనమాట. ఇంకా ఇక్కడ మేము డీజిలు అన్న ఏమో పెట్రోల్ అయితే కొట్టించుకున్నారు. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి వెతుక్కుంటూ ఫైనల్లీ రూమ్స్ని అయితే కనిపెట్టేశాము. సో ఆ రూమ్స్కి అయితే వెళ్ళి ఫ్రెష్ అయ్యామన్నమాట. అవి ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను నేను, ఒకసారి చూసేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సంగీత సుధాకర్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తను కూడా వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటుంది, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకునే ఉంటారు, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను ఎవరైనా మర్చిపోయి ఉండుంటే. సో తన సబ్స్క్రైబర్స్ ఎవరున్నా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.
గేమ్ కూడా ఆడుకోవచ్చు.
ఎక్కడ? అవునా? ఒరే లేపచ్చు కదా కొంచెం.
బాగుంది
ఏ భలే ఉన్నాయిగా ఇల్లు అది.
మందే ఇదంతా.
బ్యాగ్ మర్చిపోతాం అనుకున్నా.
ఏయ్ ఎవరితో వచ్చావు తెలుసా నువ్వు? ఫ్రెండ్స్ ఇదిగో మొత్తానికి అయితే గూటీ చేరుకున్నాము అందరం కలిసి. ఇక ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ టైం అబ్బా ఇది. అప్పుడు అజ్మీరాకి వెళ్ళినప్పుడు అందరం ఒక నలభై మంది కలిసి ఒక రూమ్లో, రెండు రూమ్లు లేదు అప్పుడు ఏడెనిమిది రూములు తీసుకున్నారు వాళ్ళు. వచ్చామండి మొత్తానికి. ఉండండి ఈ సాల్ట్ డబ్బాలోంచి ఫస్ట్ బయటపడదాం.
నలభై మంది ట్రిప్పురా.
నేను వెళ్తా ఫస్ట్. వచ్చింది బావా ఏసీయా నాన్ ఏసీయా?
సబ్బులు టవల్స్ పంపిస్తా అన్నాడు, కానీ టవల్స్ లేవు.
ఏసీ. ఏంటి ఈ ఫెసిలిటీ కూడా ఉందా మనకి?
కానీ నిన్న అబ్బా బాగా సతాయించుకున్నారు ఆ రూమ్లో టవల్స్కి డస్ట్
బాగుందండి.
వాడికి ఆటకు మంచిగా ఉందిగా, ఇప్పటిదాకా సతాయించాడా చూడబ్బా.
సో ఫ్రెండ్స్ ఇదిగో ఏదో ఈకో ఈకో రూమ్స్ అంట, eco rooms, E C O eco rooms Bapatla. So ఈ రూమ్స్కి అయితే వచ్చాము.
ఏ ఫ్రీ ప్రమోషన్ చేయొద్దు, అలా చెప్తే ప్రమోషన్ అనుకుంటారని చెప్పి చెప్పొద్దులే అంటారు.
ప్రమోషన్ కాదండి, ఈ రూమ్ ఎలా ఉంది ఏంటి అన్నది చూపిస్తాను.
రా లక్కీ డ్రామా
రే దారా పుట్టాడా. వచ్చినప్పుడు ఏదో సన్న సందు లోపలికి వచ్చినట్టుంది, లోపలికి అయితే వచ్చేసాము. ఇది భలే ఉంది రూము,
రా ప్రిన్స్ అమ్మ నువ్వు రా.
రూమ్ అయితే బాగుంది. వచ్చిన తర్వాత ఇది ఎలా ఉంది ఏంటి అన్నది నేను మా స్నానం చేసి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను రూమ్ ఎలా ఉంది ఏంటి అని, ఎంత కష్టపడ్డది ఎలా ఉంది నేను క్లియర్గా చూపిస్తాను. మీసాలు పెట్టాను, ఎలా ఉంది? దమ్ములు ఎన్టీఆర్లా ఉన్నానా?
A few moments later.
Friends నేనైతే ఫ్రెష్ అయిపోయాను, బాగుంది, వాటర్ కూడా సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు విషయం చెప్పాలండి, అయితే స్నానం అయితే అయిపోయిందండి. వాటర్ చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉంది అనమాట. అసలు బీచ్కి వెళ్ళి వచ్చిన ఫీలింగే లేదు, అంత ఫ్రెష్గా అంత రిలీఫ్గా ఉంది. మెయిన్ ఈ రూమ్ నీట్నెస్ చూస్తే బా మస్తు పీస్ఫుల్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి వాళ్ళే మెడిమిక్స్ సోప్ ఇచ్చారు. అదేంట్రా పానాసోనికా ఏంటిది అది షాంపూ పేరు?
సన్సిల్క్.
Sun silk. Sun silk వచ్చేసి షాంపూలు ఇచ్చారు, మెడిమిక్స్ వచ్చి సోపులు ఇచ్చారనమాట. నేనైతే స్నానం చేశాను, ఫుల్ వేసుకుంది మొత్తం దులిపేసి బట్టలు కూడా చక్కగా పక్కన వేసాను. అను ఏమో ప్రిన్సిని అను లక్కీ గాడికి స్నానం చేయించడానికి తీసుకొని వెళ్ళింది. సో వాళ్ళు వచ్చిన తర్వాత అను స్నానం చేసిన తర్వాత, బాబాయ్ గారు స్నానం చేసిన తర్వాత సంగీతను సుధాకర్ సుధా బా మంచి ఫ్రెండ్స్ అయ్యారండి వాళ్ళు, చాలా బాగుంది వాళ్ళతో బాండింగ్ అనేది. చాలా అంటే చాలా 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 బాగుంది, నాకు బాగా నచ్చింది. సో వాళ్ళు వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయారు అనుకోండి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరు, మొత్తం వాళ్ళు నలుగురు, మనం ఇద్దరం. సో మేమిద్దరం, మా ఇద్దరు పిల్లలు నలుగురు, బాబాయ్ గారు ఐదుగురు, మొత్తం ముగ్గురు పిల్లలు, మేమిద్దరం అనమాట, ఐదుగురం. వాళ్ళది అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఫుడ్ ఏమన్నా ఫుడ్ తినేసి వచ్చి చక్కగా ప్రశాంతంగా పడుకుంటాము. అసలు మేము వచ్చేటప్పుడు సిలిండర్ తెద్దామని చెప్పేసి అనుకున్నాము. సిలిండర్ తెచ్చి బయట పొలాలు ఏమైనా వండుకుందాం అనుకున్నాము. ఉన్న ఒక్క రోజుని ఈ వంటలకి గింటలకి పెట్టుకుంటే టైం వేస్ట్ అయిపోద్ది, వద్దులే అని చెప్పేసి అప్పటికప్పుడు అనుకుని ఇంక వద్దులే అని చెప్పేసి అయిపోయాము. సో ఇప్పుడు వాళ్ళు రాగానే ఫుడ్ తినడానికి వెళ్దాము, ఓకేనా? అక్కడి నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఫుడ్ ఏంటి వాళ్ళు తెస్తారంట, మనం ఆర్డర్ ఇస్తే లేకపోతే మనం వెళ్ళాక తినేసి రావాలి.
ఏమో మరి మనం సంగీత వాళ్ళని అడిగాం అనుకో, వాళ్ళు బయటకు వెళ్ళి తిందా అంటే అందరం కలిసి వెళ్ళి తినేసి వద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో అన్ను కూడా స్నానం చేసింది. ఇక లక్కీగాడు ఏడుతున్నాడు. అను కూడా స్నానం చేసింది, ప్రిన్స్ అమ్మ కూడా స్నానం చేసింది, లక్కీ గాడు స్నానం చేసింది.
ఫస్ట్ వీడికి సిరప్ తీసుకోవాలి బావ.
ఈ రూములో ఇదిగోండి ఇలా ఉన్నాయి బొమ్మలు, భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇదిగో సంగీత వాళ్ళు కూడా వచ్చేసారు, వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయారు. ఇదిగో ప్రిన్స్ అమ్మకి ఏం జడేస్తున్నారు, జడేసి ఇదిగో అను కూడా రెడీ అవుతుంది.
అమ్మో ఈ చుట్టూ
ఇంకా ఫుడ్కి బయలుదేరాలన్నమాట. రెడీ అయితే బయట తినేసి వస్తామా, మనం తెచ్చుకుంటామా పార్సిల్?
ఏ తినేసొద్దాం మళ్ళీ ఎందుకు రూమ్కి.
తినేసేద్దాం, మళ్ళీ తెచ్చుకోండి.
ఈ హోటల్ ఆ ఫెసిలిటీ లేదా? ఫోన్ చేసి బాబు పైకి రెండు చిల్లీ చికెన్ ఒక దమ్ బిర్యానీ పంపించమ్మా అని కానీ ఉండదా ఇక్కడ?
ఇక్కడ ఫుడ్ లేదు లేదనుకుంటా. రెస్టారెంట్ కాదు కదా, ఓన్లీ.
ఓన్లీ ఇది అకామిడేషన్ కోసం.
కానీ రూములు మస్తున్నాయి కదా, బాగున్నాయి.
చాలా బాగుంది.
సో అయితే అదిగోండి బయలుదేరదాం మరి ఇంకా.
వెళ్ళిపోవడమే ఇంకా.
ఓకే సో ఫ్రెండ్స్, ఇదిగో ఫుడ్కి వెళ్తున్నా. ఇప్పుడు మీకు రూమ్ ఎలా ఉందో ఏంటో చూపిస్తాను, ఏమేమి ఉందో చూపిస్తాను.
Hi friends, please subscribe to
so కావాలని కట్ చేసా.
please please subscribe to Sangeetha Sudhakar. Bye bye.
అది ఆన్ అవ్వలేదు, ఆన్ అవ్వలేదే.
ఫుడ్కి వెళ్తున్నామండి. ఫుడ్కి వెళ్ళే లోపు మీకు ఒకసారి రూమ్ ఎలా ఉంది ఏంటో చూపిస్తాను.
On చేయలేదా ఇప్పుడు?
ఆన్ చేస్తాను, ఆన్ చేస్తాను, రన్నింగ్లోనే ఉంది. ఫ్రెండ్స్ ఇదిగో టూ not three అనమాట. స్టార్టింగ్ ఇలా ఉంది. లోపలికి వచ్చామనుకో ఇలా రెండు బెడ్స్ కల్పించారనమాట. ఇక్కడేమో ఫుడ్ తినే సెటప్ ఇచ్చారు. ఇదిగోండి ఇలా చైర్స్ ఉన్నాయి, ఇలాగా జారిద్దేమోరా. ఇక్కడ వాటర్ ఉన్నాయి, క్లాస్ ఏదన్నా వేయండి. సో ఇదిగో ఇక్కడ బట్టలు పెట్టారులేండి. ఇలా చైర్స్ ఉన్నాయి. ఆ కార్కి తీసుకుంటారు. ఇది ఏమో రెండు బెడ్స్ ఇచ్చారనమాట. తర్వాత ఏమో ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి. వైడ్ యాంగిల్లో తీసిన అందుకే పెద్ద కనపడ్డదండి. వాటర్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఒక స్విచ్ బోర్డు ఉంది. ఛార్జర్లు పెట్టుకోవచ్చు. ఫ్యాన్ ఇచ్చారు. ఇది రిమోట్ కంట్రోల్తో ఉంది. నెక్స్ట్ టీవీ ఉంది, వైఫై ఉంది, ఏసీ ఉంది. వాళ్ళైతే ఇదిగో ఇలా ఉంది బ్యాక్గ్రౌండ్. రెండు బెడ్లు ఇచ్చారు, బాగున్నాయి మెత్తగా. మేము రాగానే ఇదిగో ఇలా టవల్ ఇచ్చారు, దాని మీద వేసే బాబాయ్ ఇలా టవల్ ఇచ్చారు, బెడ్షీట్లు ఇచ్చారు. కొంచెం గోల గోలగా ఉంటుంది, ఏమనుకో మాకండి. సో ఇలా బెడ్షీట్లు ఇచ్చారు. ఇలా కబోర్డ్స్ ఉంటాయి అన్నమాట.
మనం ఏం పెట్టలేదు. ఇదిగో ఇలా ఒక సరుగు ఉంది ఇలాగా, తర్వాత ఇంకోటి ఉంది ఇలాగా, ఇలా ఉన్నాయన్నమాట కబోర్డులు. ఇలా ఒక కబోర్డు ఉంటుంది, ఇందులో మనం బట్టలు బ్యాగ్ పెట్టాము. నెక్స్ట్ పైన సీలింగ్ అయితే ఇది ఇలా ఉంది, ప్లెయిన్ సీలింగ్. ఇక్కడ దాకా చూసారు కదా, కర్టన్లు ఉన్నాయి. నెక్స్ట్ ఇదిగోండి ఒక షింకు, ఒక పెద్దది మిర్రర్, బాత్రూమ్ కూడా బాగుంది నీట్గా చక్కగా. ఇంకా ఇంకేముంది ఈ రూమ్లో చూపించడానికి ఇదేనమాట, ఇంకేం లేదు. సో అది అయితే
రూమ్ టూర్ రూమ్ టూర్ ఇట్లా పెట్టుకొని రూమ్ టూర్ లేకపోతే బ్యాక్ సైడ్ కెమెరా ఆన్ చేసి రూమ్ టూర్ చేస్తారు. మా ఆయన పడుకొని లేచి పడి పడి లేచే రూమ్ టూర్స్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు మేమంతా లంచ్కి వెళ్తున్నాం, డిన్నర్.
సో అయిపోయింది. ఫుడ్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు వెళ్ళేసి ఫుడ్ తినేసి వచ్చి కొంతసేపు ముచ్చట్లు పెట్టుకొని ఇంకా పడుకోవటమేనమాట. సో ఏసీ రన్నింగ్లో ఉంది, ఆపేసి వెళ్దాం. బాగుందండి రూమ్ అయితే మటుకు చాలా బాగుంది. రూమ్ కాస్ట్ పదిహేను వందలు కదా. రూమ్ వచ్చేసి కీ ఇచ్చారా మనకి? ఇది ఇక్కడ యూట్యూబర్స్ వస్తే ఇదే ప్రాబ్లం, అందరు ఫోన్లు పట్టుకునే ఉంటారు, ఎవరు తీయరు ఫోన్లు.
Subscribe to Sangeetha Sudhakar.
బా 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 ఎంత ఎడిట్ చేసి ఆ ముక్కలు తీయాలో నేను. సో అయితే సరదాగా వెళ్ళండి, ఏం తీయను. సంగీత సుధాకర్ అని కొట్టారనుకోండి, తనే షార్ట్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఇప్పుడు రీ రీసెంట్గానే ఫుల్ వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేసింది తను. ఆల్రెడీ మీకు మీకు ఎవరన్నా సరే తను తెలిస్తే బాబాయ్ ఇది రాట్లా వచ్చింది. సో ఆల్రెడీ మీకు ఎవరన్నా తను తెలిస్తే కనుక కామెంట్ చేయండి. తనే కూడా వ్లాగ్స్ చూడండి, బాగుంటాయి. ఏ బాబాయ్ వచ్చింది. సో అది రూమ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫుడ్కి వెళ్తున్నాము, తెచ్చుకుంటున్నా బాబాయ్. నీచేం లేకుండా కార్లోనే ఉన్నాయిగా. బాగుందండి, సరదా సరదాగా చాలా అంటే చాలా బాగుంది. బాబాయ్ రాగానే వాటర్ పట్టుకుందాం. ఆ నెక్స్ట్ మర్చిపోయా, కూలింగ్ వాటర్కి అయితే ఇది ఇచ్చారు. ఇది వ్యూ ఎలా ఉందో చూపిస్తే చూడండి ఇప్పుడు. ఇదిగోండి ఇలా ఉంది, ఇలాగా చాలా అంటే చాలా బాగుంది. పేరు పేరు చూడండి. నేను మీకు పేర్లు ఏం చూపించట్లేదు అండి, ఒకవేళ పేర్లు ఏమన్నా చూపించానుకో మీరు మళ్ళీ ప్రమోషన్ అనుకుంటారు. అది నేను పేర్లు ఏం చూపించట్లేదు. ఇది బాపట్లలో కదా.
ఇక్కడికి వచ్చి వీడియో
ఏ ఏంటి స్పీడ్, డోర్ అక్కడేస్తే డోర్ ఇక్కడ తీశారు.
ఆగు నేను
సో కార్ పార్కింగ్ కూడా ఉంది ఇక్కడ, బాగుంది.
Subscribe to Sangeetha Sudhakar.
అమ్మో ఆ ఒక్కడి తప్ప ఏం అంటలేదు.
నాకు ఆ ఒక్క ముక్కే వచ్చు.
ఏది సబ్స్క్రైబ్
ఏం తిందా బావా? అవును, ఏం తిందా?
ఏమది
ఏం దొరికింది బిర్యానీ తప్ప.
అంతేగా.
అది ఎందుకంటే కార్లు బయటే పెట్టాము, ఫుడ్కి వెళ్ళి వచ్చిన తర్వాత లోపల పెట్టేస్తాం అనమాట. చాలా హోటళ్ళు తిరిగామండి, ఎక్కడ ఎయ్యి లేవు. ఇదిగో ఇది ఒకటి బెస్ట్ అనిపించింది, రాక్ అండ్ రోల్ అంట. ఇంక దీనికి వచ్చామన్నమాట. ఇంకా ఆప్షన్ ఏం లేదు, ఎక్కడా లేదు. భలే ఉందండి హోటల్ డిస్ప్లే మటుకు. ఏం ఉండవేమో అనుకోని అడిగితే చాలా ఉన్నాయని చెప్పారు. ఏది ఏది ఇప్పుడు
బాగుందన్నా?
ఏదో వచ్చిందో ఏమో వచ్చింది, ఎప్పుడు వచ్చిందో తెలియదు.
మేడం ఏం కావాలి ఆర్డర్ చెప్పండి మేడం. మేడం మీరు సంగీత మీరే కదండి మేడం? నేను మీ వీడియోస్ చూద్దాం అనుకుంటా కానీ నెట్ ఉండదండి నా దాంట్లో.
నాకు రెండు లార్జులు, నాకు రెండు లార్జులు.
అయ్యా నేను డైరెక్ట్
ఏంటి లార్జ్
అర్థమైందా? అర్థమైందా?
లార్జ్ బిర్యానీ, మీడియం బిర్యానీ అలాగా. వీడు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నాడండి, ఏం చెప్పాలో అర్థం కావట్లా.
మనం చేసుకోవాలి.
హ్యాండ్ వాషా? అది అక్కడ ఉందంటే.
ఎస్పీ బిర్యానీ పెట్టాము, స్పెషల్ కర్రీ వస్తుంది కాబట్టి.
ఏం చెప్పారు బావా?
చికెన్ పాట్ బిర్యానీ ఒకటి కప్పులు, ఎస్పీ బిర్యానీ ఒకటి, స్పెషల్ బిర్యానీ ఒకటి.
స్పెషల్ బిర్యానీ ఇంట్లో
బ్లూ బాగాలేదంట వీళ్ళ దగ్గర, అయిపోయిందంట.
ఏం చెప్పారు ఇప్పుడు చెప్పండి, ఆర్డర్ ఏం చెప్పారు?
ఒక పాట్
రెండు లార్జ్.
ఒక పాట్ బిర్యానీ, S P biryani, four mojitos, three Thums Up, six phulkas.
ఏమైంది? ఏమైంది ప్రిన్సీ?
Special బిర్యానీకి వచ్చి కర్రీ.
సరే,
ఇట్లా ఇటు కూర్చున్నావు దాన్ని.
అట్లాగే మనిషికి ఒక ప్లేటు.
ఏమవుతు నువ్వు తిననీకి పోదు.
ఒక స్పూను, ఒక గ్లాసు, ఒక చెంబు, ఒక తపేళ, రెండు ఇస్త్రాకులు, ఒక కరింబీడి కట్ట.
అబ్బా
కూర్చుంటుంది ప్రిన్సీ కూడా.
మా ఫ్రెండ్, అమ్మో మా ఫ్రెండ్స్ మా దాంట్లో కూర్చోట్ల, అక్కడే.
ఇటు చూసుకుంటా కూర్చోవాలి.
ఏ కూర్చో కూర్చో ప్రిన్సీ, కూర్చో ప్రిన్సీ,
అమ్మో అమ్మో
నేను పడేసిన నేను పడేసిన అనుకున్నా, అది
రా ప్రిన్సీ, రా
ఆహా,
ఎక్కడికి రాక.
ప్రిన్సీ రా.
అత్త దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చో. ఏందా
నేను పడుకునేటప్పుడు మూల చూసుకుంటుంది. నాకు ఒక గోడ ఉండాలి పక్కన.
దోస్తు ఇటు మా దోస్తు ఇగో దోస్తు వస్తాడు.
అరే నువ్వు ఏ
కింద గోడ లేదు, మధ్యలో ఉంది మంచం. అసలు కంఫర్ట్ లేదు, నిద్ర వస్తుంది. మళ్ళీ అదేదో ఫేస్ అలా లాగు.
అప్పుడు ఇట్లా పట్టుకోవాలి
ప్లీజ్ సబ్స్క్రైబ్.
అది చేతితో దిగి.
ఇదిగో నువ్వే తిను లక్కీ.
అది సార్.
అయ్యో మీరు ఇటు కూర్చోవాల్సింది, తను కూర్చోబెట్టుకోవడానికి ఫ్రీగా ఉండేది.
ఆమె ఎక్కడా కూర్చోదు, ఆమె ఎత్తుకోవడమే, మీదే కూర్చొని అక్కడైనా అక్కడ ఇక్కడే.
ఆనియన్
లక్కీ గారు చక్కగా ఉంటున్నాడండి వాళ్ళ దగ్గర.
అరే పెప్పర్ కాదా, రెండు సార్లేనా?
లక్కీ గారు ఫుల్ గోల్ చేస్తున్నాడండి, మొత్తం ప్లేట్లన్నీ గిరాటా వేసేస్తున్నాడు. ఆడి ఇష్టం అయిపోయింది పాపం. సుధాకి వద్దన్నా కానీ ఉల్లిపాయలు బలవంతంగా తినిపించేస్తున్నాడు. ఆ సంగీత ఏమో నాకెందుకు పెట్టట్లేదని ఎదురు చూస్తుంది.
నాకొద్దు నాకొద్దు, నేను ఉట్టి ఆనియన్స్ తిన్ను.
నాకు పెట్టు.
తల్లిగా ఒక కూతురు చేతి ముద్ద పెడుతుంటే వద్దంటున్నావా?
నాకు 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 నాకొద్దు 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 నాన్న, నేను బిర్యానీ తిన్న తర్వాత
మీ అయ్యకి పెట్టు, డాడీకి పెట్టవా?
మీ అయ్యకి పప్పకి పప్పకి పెట్టేసాయి.
మీ డాడీకి పెట్టవా?
ఏ కొడితే మామూలుగా ఉంటుంది సరేనా?
ఫేమ్ ఫేమస్.
చేదే అది అలా ఉండాలి.
పాపం తింటుంది.
వద్దులే, పడేసి.
ఆ అక్క గట్ట పెట్టమ్మా.
మా నాన్న ఎప్పుడు ఇంత నన్ను అర్థం చేసుకోడు.
అక్క అమ్మ ఆ లక్కీ అనగానే ఇట్లా తిరిగింది చూడు.
అక్కేది ఎక్కడుంది అక్క? మరి ఆబెట్టినావు అక్కకి?
పెట్టు, ఆ పెట్టు.
పెట్టుకో, ఆబెట్టుకో. ఇట్లా పో, ఇట్లా పో. మొత్తం నీదే.
అయ్యో వాడు గుండ్లు పగలు కొట్టుకుంటున్నాడు అక్కడ.
అన్ ఇప్పుడు బీజిఎం సాంగ్.
చేయను సరుకు చేయొద్దుందంట.
నా నవ్వు
అక్క చెల్లిల అనుబంధం, జన్మ జన్మల అనుబంధం.
అరే
ఏదో ఉంది తీసి పక్కకి.
అరే వంటగదిలోకి వెళ్ళి మీరే వండేసుకుంటారు లేకపోతే. ఏరా బాబు, నాన్న వంట మాస్టర్ ఏం చేస్తున్నా?
ఏం చేయట్లా,
సంగీతకి ఈరోజు కొంచెం కొత్త టేస్ట్ టేస్ట్ చూపించాను.
మేడం మీరేం చేస్తున్నారండి? ఏంటండి వాళ్ళ హోటల్లోకి వచ్చి మీరు వండుతున్నారు ఏంటండి?
ఉల్లిగడ్డలు అను నేర్పించింది. సాల్ట్ పెప్పర్
దాని మీద సోపు జల్లుకో.
తీయగా
నేను కూడా మాట చెప్పాలి కానీ చెప్పా.
గుడ్ బై పప్పను
మనుషులు
కొంచెం పెప్పర్ పడుతుంది.
మంది
ఇదిగోండి, చూడటానికి మటుకు మస్తుంది, మరి తినేటప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కానీ అద్దరిపోయింది.
దగ్గరికి రానిపోయేవాళ్ళు.
ఓన్లీ పెద్ద తలకాయల వరకే అన్న, అంటే నాదే పెద్ద తలకాయ కాబట్టి నాకే.
కొంచెం అని అది నిమ్మకాయ
రే లక్కీ ఇట్రా,
ఇది వద్దు నీకు, నీకు వేయట్లేదు అందుకే.
మసాలాలు
ఈ ప్లేట్ ఎవరిది
నీది నాది.
నిమ్మకాయ
స్పెషల్ బిర్యానీ,
అన్నా? ఇదిగో ఇది నా ప్లేట్ అన్న.
నిమ్మకాయ బిర్యానీ
నిమ్మకాయ ఇక్కడ డ్రై అయిపోయింది మొత్తం.
ఇందులో కొంచెం
స్మెల్ బాగుంది,
స్మెల్ బాగుంది.
కొట్టే ఎడిపోతున్నావు లక్కీ?
స్మెల్ బాగుంది అంటున్నా అన్నా. ఇది విభూదేగా, వీళ్ళు ఎగబడి తిన్నారు, విభూదే కదా. పక్కనే శివాలయం ఉందంట, వచ్చిన వాళ్ళు దండం పెట్టుకుని అది బొట్టు పెట్టుకుంటారని చెప్పి విభూది పెట్టారు. మీరు దాన్ని తెగ జల్లారు.
వైట్ వైట్ పెప్పర్ అంట. నేను చూడు మంచిగా పుష్టిగా కాళ్ళ పైన పెట్టుకున్నా.
దా ఇట్లా.
నాకు జీడిపప్పు వచ్చింది.
ఓకే
ఏయ్
వావ్, ఇది బాగుంది అన్న.
ఒకటి
పాట్ బిర్యానీ అంటే పాట్లో పెట్టిస్తారా, పాట్లో వండుతారా?
హాఫ్ బాయిల్ చేసి ఉంటాయండి రైస్ కానీ చికెన్ కానీ, మిగిలిన హాఫ్ బాయిల్ పాట్లో.
ఏంటిది? కార్కేసి
బా మస్తుంది బ్రదర్ చూడటానికి, మరి తినటానికి ఎలా ఉంటుందో కానీ అదిరిపోయింది.
Free promotion.
Shop పేరు చెప్పం కాకపోతే
అవును.
అన్న నాది ఇది అయిపోయి కొట్టిద్దులే అన్న. పుల్కా కూడా ఇచ్చేవా? అనవసరం చేశారా? వేడిపోయిద్దా? ఎంతసేపులో రెండు నిమిషాలు. చూసారు జనాలు మంచి ఆకలి మీద ఉన్నారు.
తీసుకో.
బాబు ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, వైట్
బాగుందా? సంగీత గారు ఎలా ఉంది? బ్రదర్ మీకు ఎలా అనిపించింది?
ఓకే, అంటే టేస్ట్ బాగానే ఉంది కానీ ఇది చికెన్ అయితే బాగా కోటెడ్ ఉంది.
పర్లేదా?
బాగా స్మూత్ ఉంది సరుకు.
బాబాయ్ గారు తినేస్తున్నారు. ఎలా ఉంది బాబాయ్?
బాగుంది బాబు, నిజంగా బాగుంది.
నిజంగా బాగుందా? ఓకే. వీళ్ళందరూ తిని ఓకే బాగుంది పర్లేదు ఇబ్బంది ఏం లేదంటే మనం తిందామని ఆగాం.
ఏమని అంటాడు?
ప్రిన్స్ తల్లి ఎలా ఉంది మా? బాగుందా? అంతా ఓకేగా తినచ్చుగా ఇంకా.
ఏ లక్కీ,
బతికే
ఇప్పుడు పాట్ బిర్యానీ అంటే కొండలో వండిన బిర్యానీ.
ఇగో చికెన్ పీస్ ఇస్తా, ఒకటి చికెన్ పీస్ తిన్నా.
వస్తున్నాయి
ఏ నాకు షార్ట్ కావాలి, మోజిటో షార్ట్.
నువ్వు తింటే చెప్తా, నువ్వు తినకుండా ఏం చెప్పాను?
పాపం నువ్వు తినేది తక్కువ అయిపోయింది కదా,
తినట్లే కదా నువ్వు ఫస్ట్. అడుగు మరి.
ప్రిన్సమ్మ ఎలా ఉంది అది? రంగునీళ్ళు రంగునీళ్ళు
పెరుగొచ్చేసింది.
అంతే, ఇంక ఇప్పటిదాకా వెయిట్ చేసిన
బాగుందండి పాట్ బిర్యానీ. బా పాట్ బిర్యానీ ఎలా అనిపించింది? బాగానే ఉంది కదా. ఏ బావా అయిపోయిందండి, తినేసాము బయలుదే అయిపోయిన తర్వాత తీసుకో
ఒకటి వెనిలా తీసుకో నీకు.
వన్ బై టూ తిందాం.
ప్రిన్సమ్మ దా పెడుతుందా. ఇదిగోండి అయిపోయిన తర్వాత ఇదిగో ఐస్ క్రీమ్ చెప్పాము.
వెనిలా వద్దు నాకు, చాక్లెట్.
సో కరిగిపోతుందా?
చాక్లెట్ ఒకటి వెనిలా నీకు చాక్లెట్
స్పీడ్గా తినేద్దాం. ఇదిగోండి ఇది చెప్పాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలా ఉందంటే ఒకళ్ళు చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు ఒక ఐస్ క్రీమ్ నాకు ఇప్పిమని అడిగిన పాపానికి వంతులేసుకుని తింటున్నారు అందరూ.
పక్కనే పడుకుందాం.
వీడేమో ఏంటి బాబు అది
దింపనండి
కరెంట్ ఉందా పోయిందా? దాని పేరేంటి?
Black currant.
Black current చాక్లెట్.
కాదు, చాక్లెట్.
అమ్మా మీదేంటిదమ్మా?
చాక్లెట్
చాక్లెట్
బ్రదర్ మీదే?
పౌర్ణమి.
పౌర్ణమి. ఓకే బాబు నీదమ్మా?
వెన్నెల పౌర్ణమి కదా.
వెన్నెల. ఏ
కరెక్ట్ కరెక్ట్.
నాది మటుకు ఆల్ మిక్సింగ్ అప్పన్నా అని కొత్త ఫ్లేవర్. వీళ్ళందరి దాంట్లో కొద్ది కొద్ది తీసి నా దాంట్లో వేసి ఇచ్చేసాడు అన్న.
మేము అస్సలు తినమన్నాము,
నేనే బతినాడు ఉంటానే కదా.
నువ్వు స్టార్ట్ చేసి మేము తింటున్నాం.
మనం స్టార్ట్ చేసి అనండి, ఏగలు పెట్టి మాకు
మీరు పోండి, నేను తింటాను.
అంటే ఏంటిది? యాగరబెట్టి అంటే యాగరబెట్టి
యాలమేరి, యాలమేరి అంటారు.
అంటే
యాలమేరి అంటే ఎంకరేజ్ చేసినట్టుగా.
నేను ఊల పెట్టాను.
తినాలన్న కుతూహలం మాలో కల్పించి అని అర్థం యాగరబెట్టి అంటే.
నాకు తెలియకుండా నేను అనిపిస్తున్నాను జనాల్లో.
నువ్వు అంటావు చూడు గాబరపెట్టి, అలాగే యాగరబెట్టి.
దానికైతే ఫుడ్ తినేసా, ఎందుకు తెగ తగులుతుందా, ఫుడ్ తినేసాం, ఐస్ క్రీమ్ కూడా తినేసాం.
మనం అసలు తిన్నామని మన ఇద్దరం ఒక్కొక్క
ఇంక బయలుదేరటం ఆలస్యం అనమాట. అయిపోయిందండి, బయలుదేరా ఇంకా.
నైటా
ఫ్రెండ్స్ ఇదిగో వెళ్ళొచ్చేసామండి. ఓకేనండి, గుడ్ నైట్, శుభోదయం. మళ్ళీ తిరిగి రేపు పొద్దున్నే కలుద్దాం.
రా ఒక్కసారి అది ట్రై చేయవా? ఇక్కడ
సో వెళ్ళొస్తామండి అయితే. సో అది ఇవాళకి
వెళ్ళేటప్పుడు డ్రై చేసుకుని వెళ్తాను.
బాయ్, Good night.
ఆ స్విచ్ ఆఫ్ చేసింది.
ఏ ఆగ్రా బాబు.
ఉంటారా ఇవాళ? ఇవాళ వెళ్తారా?
ఇవాళ వెళ్తాం.
మూడ్చినంతే ఉన్నావా?
ఇస్తాం, మేము వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం దాకా ఉంటాం.
వద్దులేండి ఇవ్వడం మాకండి, వద్దులేండి ఇవ్వడం మాకండి.
మీరు అన్నా ఓడవాలి, అనుకైనా ఓడవాలి కదయ్యా.
ఓ ఓందమ్మా ఓందమ్మా.
బాయ్.
మళ్ళీ ఊడవాలా? మళ్ళీ మీరు వెళ్ళిన తర్వాత ఊడ్చి.